టేస్ట్ కూడా పోతాయి, కూడా బాగుంటాయి. ఇది సీజన్ అన్నమాట తోటకూర. ఇది ఎరువు లేని పంట, అందుకే ఎక్కువగా తింటారు. ఇప్పుడు మన బజార్లో అమ్మేదంతా మందులు వేసి వేగి పెరుగుతాయి, అది మందులు వేస్తే. అది ఇదైతే గత్తం వేస్తారు. గత్తం తెలుసా? పేడ, పేడ, ఆవు పేడ. అందుకే ఇది చాలా ఆరోగ్యంగా ఉంటుందని చాలామంది తింటారు. ఇప్పుడే ఇది దొరుకుతాయి, ఇంకా తర్వాత దొరకవు. ఇది ఒక సీజన్ అన్నమాట. ప్రతి ఒక్క పసుపు దొడ్లో ఉంటుంది, సరుకు దొడ్లో, పసుపు దొడ్లో ఉంటుంది. ఇది ఎక్కువ ఏజెన్సీ ప్రాంతంలో దొరుకుతాయి. తినడం చాలా మంచిది, కానీ చాలామంది తినరు. ఎందుకంటే వాళ్ళకి రోజు చూస్తుంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండదు. మనం ఎప్పుడు ఒకసారి తింటాం కనుక ఎలాగని తహతహలాడతాం. వాళ్ళకి లెక్క లేదు, బోల్డు ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళకి అంత చుట్టూరు ఇదే కూర. మనమేమో ఒక కట్ట 15 రూపాయలు.
ఇప్పుడు చెప్పు.
చాలు, అయిపోయి చెప్పేస్తున్నా. జ్యోతమ్మ వండుతుంది. కొంచెం కూర ఇమ్మన్నాను కానీ ఇది ఎవరికి సరిపోదు పాపం. వాళ్ళ ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నారు, ఇంకేమి ఇస్తుంది? అందుకే నేను వద్దన్నాను. ఎందుకు వద్దన్నానంటే 4 రోజులు పాటు ఇదే ఇదే తిన్నా, ఇదే తిన్నా, మనసారా తిన్నాను. ఇంకా చాలు. రాత్రి కూడా వండుకున్నాం, పనసతొనలు వేసుకున్నాం, అందులో పిక్కలు వేసుకున్నా, మధ్యాహ్నం వరకు తిన్నా. ఆ బుల్లమ్మ అయితే పాసిపోయింది కూడా తినేసింది. ఇంకేమున్నాయి ఇంకా చాలా.
<laughs>